నమస్కారం అండి, sri krishna suji ఛానల్కి స్వాగతం. ముందుగా నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు మనం మాస శివరాత్రి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. సంవత్సరం మొత్తం ఎన్నో పర్వదినాలు, పండుగలు వస్తూ ఉంటాయి. దానిలో మాస శివరాత్రికి కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. పరమేశ్వరుని ఆరాధించే పవిత్రమైన రోజే మాస శివరాత్రి. ప్రతి నెల అమావాస్యకు ముందు వచ్చే బహుళ చతుర్దశి తిథిని మాస శివరాత్రిగా పిలుస్తాము. సంవత్సరానికి పన్నెండు మాస శివరాత్రి తిథులు వస్తే మాఘమాసంలో వచ్చే దాన్ని మాత్రం మహాశివరాత్రిగా జరుపుకుంటాము. శివపురాణం ప్రకారం మహాశివరాత్రి రోజు పరమేశ్వరుడు అమ్మవారిని కళ్యాణమాడి కళ్యాణమాడాడు. అలాగే ఈ మాస మహా మహాశివరాత్రి రోజే లింగోద్భవం జరిగి పరమేశ్వరుడు అవతరించాడనే కథ మనకు తెలిసింది. అందుకే మహాశివరాత్రి అంతటి విశిష్టతను సంతరించుకుంది. అలాగే మాస శివరాత్రి రోజు పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ఈ రోజున ఉపవాసం ఉండి మనం ప్రదోషవేళ ఆ పరమేశ్వరుని పూజించడం, అభిషేకం చేయటం చాలా విశేషం. అమావాస్యకు ముందు కేతు ప్రభావంతో చంద్రుడు బలహీనంగా ఉంటాడు. ఇలా చంద్రుడు బలహీనంగా ఉన్నప్పుడు భూమి మీద ఉన్న జీవులపైన కేతువు యొక్క ప్రభావం ఉంటుంది. దాంతో ఆహారపు అలవాట్లపైన ఆ ప్రభావం పడి మన జీర్ణశక్తి మందగిస్తుంది. తద్వారా మనం మానసికంగా ఉద్వేగాలకు లోను కావడం వంటి సమస్యలు ఎదురవుతాయి. పరమేశ్వరుని ఈ మాస శివరాత్రి రోజు పూజిస్తే ఇవన్నీ అదుపులో ఉండి రాహుకేతు దోషాలు కూడా తొలగిపోతాయని ఒక నమ్మకం. దాంతో మనకు ఈ ప్రదోషం వేళ సాయ సంధ్యా సమయంలో ఆ పరమేశ్వరుని అభిషేకించి నమక చమకాలతో రుద్రాభిషేకంతో ఆ పరమేశ్వరుని పూజిస్తే రాహుకేతు గ్రహ దోషాలు కూడా తొలగిపోయి సకల శుభాలు చేకూరుతాయి. అలాగే మాస శివరాత్రి రోజు అన్నదానం, జలదానం, స్వయం పాకదానం కూడా విశేషమైన ఫలితాలను ఇస్తాయి. మాస శివరాత్రి రోజు ప్రతి నెల స్వామివారికి గుడిలో అయినా సరే అభిషేకం చేయటం చాలా విశేషం. Thank you అండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఆ పరమేశ్వరుని అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you.